Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం సంస్కరణకర్త. యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై రెండో వచనాన్ని చదువుకుందాం. యేసు నొద్దకు అతన్ని తోడుకొని వచ్చెను. మెస్సియాను మాటకు అభిషిక్తుడు అని అర్థం. యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడు అయిన సీమోనువు, నీవు కేఫా అనబడదు అని చెప్పెను. కేఫాను మాటకు రాయి అని అర్థము. ప్రియ సహోదరి సహోదరులారా, మనము సంస్కరణకర్త అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. మన దేవుడు గొప్ప సంస్కరణకర్త. ఈ లోకంలో కూడా అనేక సంస్కరణలు జరుగుతూ ఉంటాయి. ప్రభుత్వాలు సంస్కరణలు చేస్తూ ఉంటారు. ఒక ఉద్యోగంలో కంపెనీలు సంస్కరణలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. వాళ్ళ ఎదుగుదలకి సంస్కరణలు అనేది చాలా ప్రధానమైనది. ఒక ప్రభుత్వాలు కూడా పాలిస్తున్నప్పుడు అనేక విషయాల్ని సంస్కరించుకుంటూ మార్చుకుంటూ అభివృద్ధి కోసం వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కొన్ని సంస్థలు ఉద్యోగాల్లో కూడా ఒకటే పద్ధతిలో ఫాలో అవ్వకుండా పరిస్థితులకు అనుగుణంగా కొన్ని సంస్కరణలు చేస్తూ అభివృద్ధి చెందుతూ ఉంటారు. కాబట్టి సంస్కరణ అనేది ప్రతి జీ మనిషిలోను, లోకములోను, లోక సంబంధమైన పనుల్లోనూ, లేదంటే ఈ మానవాళికి ఈ సంస్కరణలు అనేది చాలా ప్రాముఖ్యమైనది. యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ లోకంలో జరుగుతున్న అలవాట్లలో ఉండే పొరపాట్లను ఆయన గుర్తించి ఆయన సవరించాడు, సంస్కరించాడు. అనేక మాటలు ఆయన చేసిన సంస్కరణల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఆయన ఈ లోకంలో పలికిన అనేక బోధలు, ఆయన నోటి నుంచి వెలువడిన అనేక మాటలు ఆయన సంస్కరించాడు. ఆయన అలవాట్లను సంస్కరించాడు, ఆయన అక్రమములను సంస్కరించాడు, అన్యోన్య స్థితిగతులను సంస్కరించాడు, అర్పణలను సంస్కరించాడు, ఆచారాలను సంస్కరించాడు, ఆధిక్యతలను సంస్కరించాడు, ఆలయాలను శుద్ధీకరించే విషయంలో ఆయన సంస్కరించాడు, ఆరాధన విషయంలో ఆయన సంస్కరించిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధంగా ఆయన అనేక విషయాల్లో సంస్కరణలు చేసిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ఈ ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకుంటే మనుష్యుల పేర్లను కూడా ఆయన మార్చిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. మనం చదువుకున్న మాటను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, యేసు నొద్దకు అతన్ని తోడుకొని పోయి, ఎవరిని అని మనం జ్ఞాపకం చేసుకుంటే ముప్పై ఐదో వచనాన్ని నుంచి మనం చదువుకుందాం. మరునాడు మరలా యోహాను అతని శిష్యుల్లో ఇద్దరును నిల్చుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అనెను. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి. యేసు వెనుకకు తిరిగి వారు తన్ను వెంబడించుట చూచి, మీరేమి వెదుకుచున్నారని వారిని అడుగా వారు, రబ్బీ, నీవు ఎక్కడ కాపురం ఉన్నావని ఆయన అడిగిరి. రబ్బీ అని మాటకు బోధకుడా అని అర్థము. వచ్చి చూడుడని ఆయన వారితో చెప్పగా వారు వెళ్ళి ఆయన కాపురమున్న స్థలము చూచి ఆ దినమున ఆయన యొద్ద బస చేసిరి. అప్పుడు పగలు రమారమి నాలుగు గంటల వేళ ఆయను యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ. సీమోను పేతురు ఆయన సహోదరుడైన ఆంద్రేయగా ఇక్కడ మనం ఇద్దరిని గుర్తించవచ్చు. యేసు ప్రభు వారి శిష్యులలో ప్రధానమైన శిష్యుడు పేతురు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకో. శిష్యుల పేర్లలో కూడా పేతురు పేరును మొట్టమొదటిగా మనం గుర్తించవచ్చు. సరే, మొదట రాసిన వెనక రాసిన యేసు ప్రభు వారి శిష్యుల్లో ఒక ప్రధానమైన శిష్యుడు పేతురుగా మనం గుర్తించవచ్చు. మనం చదువుకున్న దృష్టాంతంలో కూడా పేతురు అతని సహోదరుడైన ఆంద్రేయ యేసుతో ఉన్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. నలభై ఒకటో వచనంలో చూస్తే, ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి మేము మెస్సయాను కనుగొంటిమని అతనితో చెప్పి యేసునొద్దకు అతన్ని తోడుకొని వచ్చెను. మెస్సయాను మాటకు అభిషిక్తుడు అని అర్థం. యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడు అయిన సీమోనువు, నీవు కేఫా అనబడుదు అని చెప్పెను. కేఫా అను మాటకు రాయి అని అర్థము. దేవుడు యోహాను లేదంటే యోహాను కుమారుడైన సీమోనును చూచి ఆయన ఆయన పేరును మార్చినట్లుగా, నువ్వు యోహాను కుమారుడైన సీమోను నిజమే, కానీ నీవు ఇక నుంచి కేఫా అనబడుదువు. కేఫా అనగా అను మాటకు రాయి అనే అర్థము. అందుకే దేవుడు కూడా అన్నాడు కదా, పేతురు అనే బండ మీద సంఘాన్ని కడుతూ అన్నారు. యేసుప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు పేతురును ఉద్దేశించి రాయి మీదే ఈ సంఘాన్ని కడతాను అని దేవుడు చెప్పారు. ఆ రాయే కేఫా, ఆ కేఫానే సీమోను, ఆ సీమోనే పేతురుగా మనం చూడవచ్చు. అలాంటి రాయిగా ఒక పేతుర్ని, ఒక దుడుకు మనస్తత్వం కలిగిన వాణ్ణి, చేపలు పట్టుకునేవాణ్ణి, దేవుడు మార్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పేరులో మార్పు, జీవితంలో మార్పు, క్రియల్లో మార్పు, పరిశుద్ధత విషయంలో అపరిశుద్ధంగా ఉన్న అతను పరిశుద్ధతలో మార్పు. అప్పటి వరకు చేపలు పట్టే ఒక మనిషి అప్పటి నుంచి మనుషులను పట్టే జాలరిగా పేతురు రూపాంతరం చెందాడు. పేతురు మార్పు చెందాడు. కారణం, యేసు ప్రభు వారు ఆయన పేరును సంస్కరించాడు, ఆయన పేరును మార్చాడు. యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడవైన సీమోనువు, నీవు కేఫా అనబడుదువు. కేఫాను మాటకు రాయి అనే అర్థము. ఆనాడు దేవుడు సీమోన్ను మార్చాడు. నేటి ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న మన జీవితాలని, మన బ్రతుకులను, మన పేర్లను, మన ఆలోచనలను, మన నడవడికలను, మన క్రియలను, మన మార్గాలను అన్నీ ఆయన మార్చిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. నరకానికి వెళ్తున్న మనల్ని పరలోకానికి మార్చాడు. అపరిశుద్ధంగా ఉన్న మనల్ని పరిశుద్ధులుగా మార్చాడు. అనీతిమంతులుగా ఉన్న మనల్ని నీతిమంతులుగా మార్చాడు. చీకట్లో ఉన్న మనల్ని వెలుగు సంబంధులుగా మార్చాడు. ఈ లోకాధికారైన సాతాను సంబంధులుగా ఉన్న మనల్ని దేవుని పిల్లలుగా మార్చాడు. నరకంలో వెళ్ళాల్సిన మనల్ని యుగ యుగాలు సదాకాలము నిత్య జీవంలో ఉండే స్థితిలోకి మనల్ని మార్చాడు. ఆనాడు పేతురుని మార్చిన దేవుడు ఈ ఉదయకాలం మందు దేవుని వాక్యం వింటున్న మనల్ని కూడా మార్చిన ఆ గొప్ప రక్షకుడిని ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు స్తోత్రం వందనములు. మీరు అనేక సంస్కరణలు చేశారు. పేతురును కూడా మార్చారు, మమ్మల్ని కూడా మార్చారు. మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.